ఉదయకాలమున బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదైదవ వచనం. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదైదవ వచనం. ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధన సాధనమై ఉన్నాడు. ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. హల్లెలూయా. నీవు దేవునికి సాధనమై ఉన్నావని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ సహోదరుడ, సహోదరి, దేవుని బిడ్డ, దేవుడు ప్రతి ఒక్కరిని ఏర్పరచుకుని ఉన్నాడని మనం గ్రహించే వారిగా ఉండాలి. దేవుడు ప్రతి ఒక్క బిడ్డను తన ప్రణాళిక చొప్పున, తన ఏర్పాటు చొప్పున ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. ఉదయకాలమున అదే దేవుడు నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. మనము ఆయనకు సాధనములై ఉన్నాం, పాత్రలమై ఉన్నాం. ఆయన ఏ పనిని చేయాలంటే ఆ పని చేయడానికే దేవుడు మనలందరినీ కూడా ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని దేవుని వాక్యం చెప్పినట్టుగా ఈరోజు అనేకులు పిలువబడ్డారు, కానీ నిన్ను నన్ను మాత్రమే ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నామమును భరించుటకు. హల్లెలూయా. ఆయన నామము కొరకు, ఆయన నామమును భరించి, ఆయన నామములో ఎన్ని శ్రమలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని అన్నిటినీ ఎదిరించడానికి, శ్రమలు అనుభవించడానికి, దేవుని యొక్క గొప్పతనాన్ని మన ద్వారా బయలుపరచడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఉంటున్నాడు. అవును, ఇక్కడ ఈ తొమ్మిదో అధ్యాయంలో ఎవరి గురించి రాయబడి ఉందంటే సౌలు అనే వ్యక్తిని గురించి రాయబడి ఉంది. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలో సౌలైతే ఇంటింట చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. బాగా గమనించండి, సౌలు ఏ పని చేస్తున్నాడు? సౌలు ఇంటింటకి వెళ్ళి ఎవరైతే యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్మారో వారందరినీ, స్త్రీలను కూడా పురుషులను కూడా వారిని ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి దేనిని పాడు చేస్తున్నాడంటే ఆదిమ సంఘాన్ని పాడు చేస్తూ ఉంటున్నాడు. ఆదిమ సంఘాన్ని పాడు చేస్తున్న ఈ పౌలు జీవితాన్ని, సౌలు జీవితాన్ని దేవుడు ఏం చేశాడో చూద్దామా?
సౌలు ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకు హత్య చేయుటయును తనకు ప్రాణధారమైనట్టు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ఆ మార్గమందు, అంటే యేసుని నమ్మే మార్గమందు ఏ పురుషులు ఏ స్త్రీలు అయితే కనుగొంటాడో వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజ మందిరంలో జనుల మీద ఒక పత్రికలిమ్మని అధికారులను అడిగి ప్రమాణము చేసి ఆయన వెళ్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా మార్గ మధ్యంలో దేవుని యొక్క దర్శనం అతడు చూశాడు. దర్శనము చూసిన ఈ సౌలు యొక్క కన్నులకు గుడ్డితనం వచ్చింది. సౌలు నేల మీద పడిపోయాడు. నువ్వు ఎవరు అని అడిగాడు ఆ వెలుగును. నీవు హింసించుచున్న యేసు నేనే. ఏ బిడ్డలనైతే నువ్వు పాడు చేయాలనో, చెరసాలలోకి వెయ్యాలనో నువ్వు నిర్ణయించుకుని పత్రికలు తీసుకుని వెళ్తున్నావో ఆ బిడ్డల యొక్క దేవుడను నేనే అని యేసయ్య తను తాను తన స్వరముతో దర్శనమిచ్చి సౌలును మరి పట్టుకున్నాడు. నా ప్రియమైన వార్లారా, అదైన తర్వాత సౌలు మరి ఒక ఇంటిలో ఉన్నాడు. అననీయ అనే ఒక దైవజనుడితో దేవుడు మాట్లాడి, ఇదిగో సౌలు ఉన్నాడు కదా, ఆ సౌలు దగ్గరికి నిన్ను నేను పంపుతున్నానంటే ఆయన అంటాడు, ఇతడు తార్సువాడైన సౌలు, ఇతడు దేవుని బిడ్డలందరినీ కూడా హింసించడానికి, కీడు చేయడానికి వచ్చాడు కదా, ఈయన గురించి నేను విన్నాను అని యేసయ్యతో అన్నప్పుడు యేసయ్య అంటాడు, అందుకు ప్రభువు నీ వెళ్ళుము, నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళు అననీయ, అతన్ని దర్శించు అని చెప్పి అన్య జనుల ఎదుటను, గుర్తుపెట్టుకోండి, అన్య జనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. నా నామమును బట్టి ఇతడు అనేకమైన శ్రమలను అనుభవింపవలెను అని యేసయ్య చెప్తున్నాడు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోవడానికి, ఒక వ్యక్తిని దేవుడు తన వైపు తిప్పుకోవడానికి, ఒక వ్యక్తిని దేవుడు ఏర్పరచుకోవడానికి ఏ పరిస్థితినైనా ఆయన చేయగలడు. సౌలు క్రూరుడు, మనుషులను హతము చేయడానికి కూడా సిద్ధము. స్టెఫెన్ను చంపినప్పుడు అక్కడే నిలబడ్డాడు కదా. సౌలు అతని చావును సమ్మతించినవాడు. స్టెఫెను చావును, ఒక క్రూరమైన వ్యక్తిని దేవుడు పట్టుకోగలిగాడు. ఒక పాత్రగా, అర్హతైన పాత్రగా, యోగ్యమైన పాత్రగా అతన్ని మార్చాడు. హల్లెలూయా. ఎందుకు? ఏ నామమునైతే దూషించాడో, ఏ నామమునైతే అవమానించాడో ఆ నామముననే ప్రకటించడానికి, ఆయన నామము కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి దేవుడు అతన్ని సిద్ధపరిచాడు. సౌలు తన జీవితంలో ఎప్పుడు కూడా అనుకోనిండడు తన జీవితంలో ఎటువంటి మార్పు ఒకటి వస్తుందని. అతని యొక్క జీవితాన్ని దేవుడు ఒక్కసారిగా మార్చేశాడు. యేసు ప్రభు అంటాడు, నేను ఏర్పరచుకొనిన, హల్లెలూయా, ఏర్పాటు చేసుకున్నాడు. మూర్ఖమైన కోపిష్టి అయిన వ్యక్తిని సౌలును పౌలుగా మార్చాడు. ఏ క్రూరమైన వ్యక్తి, ఏ కఠినమైన వ్యక్తి ఉన్నాడో అతడు పత్రికలు రాయగలిగాడు, క్రీస్తు సువార్తను చేయగలిగాడు. యేసు నామాన్ని భరించి అనేకమైన శ్రమలు, చెరసాలలో వేయబడ్డాడు. ఆయన ప్రయాణాలలో ఆపదలు, రోగాలు, మరి ఎన్నో రకాలుగా కొట్టబడ్డాడు, హింసింపబడ్డాడు. యేసు నామము కొరకు ఎన్నో శ్రమలను అనుభవించిన పౌలును మనము చూస్తాం. ఈ పౌలు పరిశుద్ధాత్మ దేవుని కృపావరముల గురించి రాస్తాడు. ఈ పౌలు దేవుని ప్రేమ ఏమై ఉందని చెప్తాడు. క్రీస్తు ప్రేమను లోకానికి చాటి చెప్పినవాడు ఈ పౌలు భక్తుడే. ఎప్పుడైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో దేవుడు అతని జీవితాన్ని మార్చివేశాడు. తన కొరకు వాడుకోవడానికి ఒక మంచి పాత్రను దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ ఉదయకాలమున వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవుడు ఏర్పరచుకొని సాధనమై ఉన్నావు. నువ్వు ఏ కుటుంబం నుంచో, ఏ కులము నుంచో, ఏ మతము నుంచో, ఎక్కడి నుంచి అయితే నువ్వు వచ్చావో, నిన్ను అనేకులకు సాక్షిగా దేవుడు ఉంచాలని నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు.
సంతోషము సుఖముంటుందని కాదు, ఐశ్వర్యముతో నింపుతానని కాదు. దేవుడు నిన్ను అనేక శ్రమలను నువ్వు అనుభవించి ఆ శ్రమలలో క్రీస్తుని ప్రకటించే బిడ్డగా ఒక సాధనముగా నువ్వు ఉంటావని దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నా కూడా, దేవుడు స్వరముతో మాట్లాడినా కూడా, దేవుడు దైవజనులతో మాట్లాడినా కూడా, దేవుడు ఎన్నోసార్లు మనల్ని హెచ్చరించినా కూడా, ఇంకా మనము మన మూర్ఖమైన, అవివేకమైన, ఈ లోక సంబంధమైన మార్గముల గుండా మనం వెళ్తూ ఉన్నాం. క్రీస్తు యొక్క స్వరాన్ని వినలేకపోతూ ఉంటున్నాం. క్రీస్తు మనల్ని ఏర్పరచుకున్నాడని గ్రహించలేక మనం ఇష్టానుసారమైన జీవితాన్ని మనము జీవిస్తుంటున్నాం. నా ప్రియ సహోదరుడా, సహోదరి, మనలను ఒక ఖచ్చితమైన ఉద్దేశము కలిగి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. ఈ పాత్ర, ఈ సాధనము దేవుని కొరకు వాడబడాలని దేవుడు ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. మన చిత్తము మన ఆలోచనతో మనల్ని చిత్రీకరించలేదు, కానీ ఆయన తన చిత్తానుసారముగా మనలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నీకు ధనమిచ్చి, నీకు ఐశ్వర్యం ఇచ్చి, నీకు పేరు ప్రఖ్యాతలనిచ్చి ఉండడానికి కాదు, సాధారణమైన జీవితాన్ని జీవిస్తూ, నీతి మార్గంలో నడుస్తూ, పరిశుద్ధత కలిగి, సేవకుని గుణము కలిగిన వాడిగా, పరిచర్య చేసే గుణము కలిగిన వానిగా జీవితాంతము క్రీస్తు కొరకు ఆయన మరి దాసుడవై ఆయన పనిని చేయడానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. దేవుడు తన కృపను, తన కనికరాన్ని మన పట్ల, మన కుటుంబాల పట్ల దేవుడు అనుగ్రహిస్తాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనము మనము దేవునికి మనల్ని మనము అర్పించుకోవాలి. మనము ఈ యొక్క పాత్రను నింపమని అడగాలి. ఈ పాత్రను వాడుకోమని దేవుణ్ణి అడగాలి. అవును, ఆయన నామము కొరకు నేను ఏదన్నా భరించగలను. ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా, ఏది వచ్చినా వాటినన్నిటి నేను భరించే శక్తిని నాకు దయచేయి ప్రభువా. నేను నీ బిడ్డగా నేను నిలబడతాను, నీకు సాధనముగా నేను నిలబడతాను. నువ్వు నాకు ఇచ్చిన పనిని నమ్మకత్వంతో నేను చేస్తాను ప్రభు. సంఘములో నీ నామము కొరకు నేను సమస్తాన్ని భరించే శక్తిని నాకు దయచేయి ప్రభువా.
అని మనము ధైర్యంతో దేవుని అడిగేవారిగా ఉండాలి. కానీ పిరికితనము కలిగిన వారిగా నిందలు అవమానాలు వస్తే వెంటనే అక్కడి నుంచి మనం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం. ఆ రీతిగా కాకుండా ఉదయ కాలమున సజీవుడైన దేవుడు నిన్ను ఒక సాధనముగా పిలుస్తూ ఉంటున్నాడు, నిన్ను వాడుకోవాలని ఆశపడుతుంటున్నాడు. ఎన్నో ప్రాంతాలకు, ఎంతో మంది వ్యక్తుల దగ్గరకు ఎన్నో రకాలుగా దేవుడు నీ ద్వారా మాట్లాడి అనేకులను బలపరిచి క్రీస్తు మార్గంలోకి నీ ద్వారా నడపాలని దేవుడు ఆశపడుతూ ఉంటే నువ్వు ఇంకా మౌనంగా ఉన్నావేమో, నువ్వు ఇంకా ఇది నా పని కాదనుకుంటున్నావేమో, నువ్వు ఇంకా నేను చేయవలసిన పని ఇది కాదనుకుంటున్నావేమో, నా కుటుంబం ఉంది కదా, నా పనులున్నాయి కదా అని నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావేమో. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు నిన్ను అనేకుల ఎదుట సాధనముగా నిలబెట్టుకోవడానికే నిన్ను దేవుడు పిలిచి ఉంటున్నాడు. నీ కొరకు ఆయన తన రక్తాన్ని చిందించి ఉంటున్నాడు, ప్రాణము పెట్టి ఉన్నాడు. నీవు ఆయన కొరకు సాక్షి బిడ్డగా నువ్వు నిలబడలేవా? సౌలు మారిన తరువాత ఎన్నోసార్లు దేవుడు అతన్ని ఎక్కడ నిలబెట్టాడు? రాజుల ఎదుట నిలబెట్టాడు. వారి ఎదుట సౌలు తగ్గ పౌలు తగ్గలేదు. అన్యుల ఎదుట నిలబెట్టాడు, అన్యుల ఎదుట సువార్తని చెప్పాడు భయం లేకుండా. ఎన్నోసార్లు చెరసాలలో వేయబడ్డాడు, దెబ్బలు తిన్నాడు, హింసలు పొందాడు, అయినా భయపడలేదు. యేసు నామము కొరకు సమస్తాన్ని భరించగలిగాడు. ఈరోజు ఆ యేసయ్య నామము కొరకు నువ్వు అన్ని భరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? సంఘంలో ఎవరైనా ఒక మాట అన్నా, బంధువుల్లో ఎవరైనా ఒక మాట అన్నా ఏం చేస్తాము? పక్కకు వచ్చేస్తాం. ఆ నన్ను ఇట్లండ్రే అని ఒక ఆలోచన కదా. నా ప్రియ సహోదరుడ సహోదరి, పౌలు అన్ని భరించాడు, క్రీస్తు నామాన్ని భరించగలిగాడు, క్రీస్తు ప్రేమను చాటి చెప్పగలిగాడు, క్రీస్తు కొరకు వాడబడ్డాడు. ఈరోజు ఈ పాత్ర క్రీస్తు కొరకు వాడబడుతుందా, లేక మూలన ఊరికే వేసి పెట్టావా? మన ఇంట్లో ఎన్నో పాత్రలు ఉన్నాయి కదా, ఆ పాత్రలో యోగ్యమైన పాత్ర, మంచి పాత్రనే వాడుకుంటాం. పనికి మాలిన పాత్రలను ఏం చేస్తాం? పక్కన పెట్టేస్తాం. ఒకవేళ ఈరోజు నువ్వు దేవుని దృష్టిలో ఏ పాత్రగా ఉన్నావో ఆలోచించుకో. యోగ్యమైన పాత్రగా, ఏర్పరచుకొనిన సాధనముగా, ఒక పనిముట్టుగా మనం ఉండి క్రీస్తు పనిని మనము చేసేవారిగా ఉండాలా. నీకిచ్చిన బలము, నీకిచ్చిన సమయంలో దేవుని కొరకు పనిచేసే బిడ్డగా నువ్వు ఉండు. సౌలు వలె పౌలు, సౌలు పౌలుగా మారాడు కదా. నీ జీవితంలో కూడా మార్పు రావాలి. మార్పు వచ్చి క్రీస్తు కొరకు నువ్వు నిలబడాలి, క్రీస్తును ప్రకటించాలి. ఇది దేవుని చిత్తమైంది. అందుకనే నిన్ను జగతికి పునాది వేయబడక మునుపే ఆయన ఏర్పరచుకున్నాడు. అందుకే నిన్ను ఆ కుటుంబంలో ఉంచాడు. అందుకే నీ కుటుంబంలో నీకు రక్షణనిచ్చాడు. అందుకే నీ యొక్క గ్రామంలో ఆ సంఘానికి దేవుడు నిన్ను పంపుతూ ఉన్నాడు. నీ ద్వారా కార్యాలను చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఉదయకాలం దేవుని వైపు తిరుగుదామా? నువ్వు నన్ను ఏర్పరచుకున్నా, నేను పని చేయలేకపోతుంటున్నానయ్యా, నీ నామాన్ని భరించలేకపోతుంటున్నాను, నీ కొరకు సాక్షి బిడ్డగా నిలబడలేకపోతుంటున్నాను, నాకు సహాయము చేయి ప్రభు అని దేవుని అడుగుదామా? కృప కలిగిన దేవుడు కదా, ప్రేమించే దేవుడు. తన కృపతో తన దయతో నిన్ను కప్పి ఈ అన ఈ అనర్హ అర్హత లేని, యోగ్యత లేని ఈ పాత్రను దేవుడు ఈ రోజు నుంచి వాడుకోవాలని ఆశపడదాం. నీ తలాంతుల ద్వారా దేవుని నామాన్ని మహిమపరచు. ఏ తలాంత అయితే దేవుడిచ్చాడో, పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, సువార్త చెప్తున్నావేమో, వాక్యం చెప్తున్నావేమో, విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నావో, ఏ తలాంత అయితే దేవుడిచ్చాడో ఆ తలాంత ద్వారా దేవునికి పనిముట్టుగా సాధనముగా నువ్వు పని చేయి. దేవుని దీవెనలు నువ్వు పొందుకో. హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నావు. ఎవరు ఏర్పరచుకున్నాడు? సృష్టికర్త అయిన దేవుడే, మనుషులు కాదు, అధికారులు కాదు, నాయకులు కాదు. గొప్ప దేవుడైన, సృష్టికర్త అయిన, మన రాజు అయిన యేసయ్య మనల్ని ఏర్పరచుకొని ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియ సోదరుడ సహోదరి, నువ్వు సాధనమై ఉన్నావు. మంచి యోగ్యమైన పాత్రగా క్రీస్తు కొరకు పనిచేయాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.